టాలీవుడ్ స్టార్ హీరోల్లో ఒకరైన samantha ఈరోజు సోషల్ మీడియాలో స్పెషల్ సర్ప్రైజ్ ఇవ్వనున్నట్లు చేసిన పోస్ట్ నెట్టింట వైరల్ అయిన సంగతి తెలిసిందే. samantha వ్యక్తిగత జీవితానికి సంబంధించి శుభవార్త చెప్తారేమోనని చాలామంది భావించారు. ఈ మధ్యకాలంలో samantha పర్సనల్ లైఫ్కి సంబంధించి కొన్ని వార్తలు నెట్టింట్లో తెగ వైరల్ కావడం జరిగింది. అయితే తాను కొత్త ప్రయాణం మొదలుపెట్టానని samantha స్పెషల్ సర్ప్రైజ్ రివీల్ చేశారు. వరల్డ్ పికిల్ బాల్ లీగ్లో చెన్నై ప్రాసెస్ని తాను కొనుగోలు చేశానని ఆమె పేర్కొన్నారు. చెన్నై ఫ్రాంచైజీ టీంకు తాను యజమానిగా ఉండడం ఎంతో సంతోషాన్ని కలిగిస్తుందని శామ్ అన్నారు. న్యూ బిగినింగ్ అనే హ్యాష్ ట్యాగ్ను జోడిస్తూ samantha ఈ కామెంట్స్ చేశారు. అయితే పికిల్ బాల్ గేమ్ గురించి తెలుగు రాష్ట్రాల్లో చాలా తక్కువ మందికి మాత్రమే అవగాహన ఉంది. టేబుల్ టెన్నిస్, బ్యాడ్మింటన్ను పోలి ఉండే ఈ ఆటకు కొన్ని ప్రత్యేకమైన నియమ నిబంధనలు ఉన్నాయి. ఈ ఆటకు మన దేశంలో సైతం ఇప్పుడిప్పుడే ఆదరణ లభిస్తుంది. పంతొమ్మిది వందల అరవై ఐదు సంవత్సరంలో అమెరికాలో ఈ ఆట మొదలైందని బోగట్టా. ఈ ఆటలో సింగిల్స్లో ఇద్దరు, డబుల్స్లో నలుగురు ఆడతారని తెలుస్తుంది. ఇండోర్ అయినా అవుట్డోర్ అయినా ఈ ఆట ఆడొచ్చని సమాచారం. samantha ఎవరూ ఊహించని సర్ప్రైజ్ ఇచ్చి ఫ్యాన్స్ను ఆశ్చర్యపరిచారు. సినిమాలు, పలు వ్యాపారాల్లో సక్సెస్ సాధించిన samantha చెన్నై టీంకు యజమానిగా కూడా తన లక్ష్యాన్ని సాధించి ఎంతో మందికి స్ఫూర్తిగా నిలవాలని ఫ్యాన్స్ అభిప్రాయపడుతున్నారు. సిటాడెల్ హనీ బన్నీ వెబ్ సిరీస్లో త్వరలో samantha ప్రేక్షకుల ముందుకు రానున్నారు. samantha మా ఇంటి బంగారం అనే సినిమాతో సైతం త్వరలో బిజీ కానున్నారు.
Please subscribe B C N channel.
Please subscribe B C N channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is M M Srilekha. Please subscribe to B C N channel.